అనేది మీకు అనేది ఎలా అనిపించినాయి?
గతంలో స్కూల్లో అనేటి ఇప్పుడు కొంచెం ఫస్ట్ ఫస్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా పేదవాడి గురించి ఆలోచించేవాడు.
ఓకే.
అదే తరహాలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. పేదవాడికి కావాల్సింది ఏంటి? విద్య, వైద్యం. ఈ రెండింటి మీద కాన్సెప్ట్ పెట్టమనండి. మంచి మంచి హెల్త్ క్లినిక్ హాస్పిటల్ ఏర్పాటు చేశారు. వాటిల్లో కూడా ఒక క్రమబద్ధీకరమైన విద్య, వైద్యం అందిస్తే ప్రజలకు దాని కింద కావాల్సిన మంచి పరిపాలన ఏముంది? ప్రజలు ఏం కోరుకున్నారు? మొన్నటిదాకా జగన్ మందు పెంచాడు, రేట్లు పెంచాడు, దీని మీద పెంచేశాడు. తిరిగి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తగ్గించి మందు అందిస్తున్నారు. కాకపోతే ఈ మన పేదలకు కావాల్సింది మంచి విద్య, వైద్యం. వాటిని మంచి పద్ధతిగా తీసుకెళ్తే ఇంకా ఆయన దశాబ్దాల పాటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవకాశాలు ఉన్నాయి.
అంటే అన్న గతంలో మీకు వైద్యం కానీ స్కూల్స్ కానీ మీకు ఎలా అనిపించినాయి?
గతంలో బాగానే ఉన్నాయి అన్న. ఇప్పుడు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ తీసుకొస్తున్నాను అని చెప్తున్నారు. దాన్ని కూడా ముందుకు తీసుకురావాలి అని మేము కోరుకుంటున్నాం.
అంటే జగన్ గారు స్కూల్ పథకాలు ఏమేమి పెట్టారంటారు?
జగన్ గారు స్కూల్ పథకాలంటే మంచి నాడు నేడు కింద మంచి అమ్మఒడి పథకం పెట్టారు కదా. స్కూల్ స్కూల్ పిల్లలుగా మంచి స్కూల్ షూస్ ఇచ్చారు, బెల్ట్లు ఇచ్చారు, పుస్తకాలు ఇచ్చారు, డిక్షనరీలు ఇచ్చారు. మెయిన్ డిజిటల్ క్లాసులు పెట్టారు. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాలని చూసి ఆయన ఆలోచన.
అంటే ఇంగ్లీష్ మీడియం పథకాన్ని తీసుకొచ్చారంటారు, ఇంగ్లీష్ మీడియం వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారంటారా?
మరి తీసుకో ఆయన హయాంలో వచ్చినట్టు మళ్ళీ ఆయన తీసుకొచ్చినట్టే కదా.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారంటారన్న?
కొన్ని తప్పి అధికారుల తప్పిదాల వల్ల ఆయన ఓడిపోయాడు. అధికారులు తప్పిదాల వల్ల ఓడిపోయాడు. కొన్ని చేయాల్సిన పనులు ఇప్పుడు ఏంటంటే ప్రజల వద్దకు పాలన అంటే ప్రతి ఇంటిని గడప గడపకు ఎమ్మెల్యే ప్రోగ్రాంగా పెట్టారు. అది కొంతమంది ఎమ్మెల్యేలకు నచ్చక ఆయన చెప్పిన వీళ్ళ వెనక అలా తప్పిన వల్ల ఆయన ఓడిపోవడం జరిగింది.
ఓకే, thank you అన్న.